హాయ్, హలో, నమస్తే, welcome to PSV news. నేను సుమన్. సో ఈరోజు జూన్ పద్నాలుగవ తారీఖు నాడు అంటే ప్రపంచ రక్తదాతల దినోత్సవంగా ఎంతో ప్రసిద్ధిగాంచింది. అలాగే బ్లడ్ డొనేషన్ డేగా, బ్లడ్ డోనర్ డేగా కూడా ఈ జూన్ పద్నాలుగును పిలుస్తుంటారు. జూన్ పద్నాలుగు నాడే ప్రపంచ రక్తదాతల దినోత్సవాన్ని ఎందుకు నిర్వహించుకుంటున్నాము అంటే, పంతొమ్మిది వందల రెండవ సంవత్సరంలో ప్రముఖ ఆస్ట్రేలియాకి చెందినటువంటి రక్త శాస్త్రవేత్త అయినటువంటి కార్ల్ ల్యాండ్ స్టైనర్ గారు రక్తం మీద అనేక పరిశోధనలు చేసి రక్తంలో మొట్టమొదటిసారిగా ఏ బి ఓ గ్రూపులు ఉంటాయని కనుగొన్నటువంటి శాస్త్రవేత్త జయంతి ఈరోజు. సో కాబట్టి ఆయన రక్తం పైన అనేక పరిశోధనలు చేసినందుకు గాను ఈ జూన్ పద్నాలుగవ తారీఖు నాడు ప్రపంచ రక్తదాతల దినోత్సవంగా పిలుస్తున్నారు. పంతొమ్మిదవ శతాబ్దం ముందు ఈ రక్తాన్ని ఒకరి నుంచి ఒకరికి ఎక్కించే పద్ధతి ఉండేది కాదు. అయితే ఆ రక్త నమూనాని ఒకవేళ ఎక్కించినా కూడా ఏ ఏ గ్రూప్కు ఏ ఏ గ్రూప్ ఎక్కించాలో తెలియని పరిస్థితుల్లో వారు ప్రాణాల మీదకి తీసుకొచ్చుకొని ప్రాణాపాయ నష్టం జరిగేది. అటువంటి పరిస్థితులను గమనించినటువంటి ఆస్ట్రేలియాకి చెందినటువంటి కార్ల్ ల్యాండ్ స్టైనర్ అనే శాస్త్రవేత్త ఈ రక్తం మీద అనేక ప్రయోగాలు చేశారు. ఈ రక్త కణాలపై ఉండేటువంటి చక్కెర గుళికలు ఏ ఆకారంలో ఉండే గుళికలన్నింటినీ కలిపి ఏ వర్గంగాను, ఆ కణాల పైన ఉన్నటువంటి బి ఆకారంలో ఉన్నటువంటి చక్కెర గుళికలను ఉన్నటువంటి ద్రవాన్ని అంతా కూడా బి వర్గంగాను, ఏ ఆకారం లేకుండా చక్కెర గుళికల రూపంలో ఉన్నటువంటి రక్త వర్గాన్ని అంతా కూడా జీరో ఓ వర్గంగాను, ఇలా మూడు వర్గాలుగా విభజించి అప్పటి నుంచి ఏ వర్గం వారు ఏ వర్గం వారికి రక్తం ఇవ్వచ్చు అని శాస్త్రీయంగా బయటకు తీసుకొచ్చి ఆయా వర్గాలకే రక్తాన్ని అందించడం వల్ల అనేక మంది ప్రాణాలు కాపాడుకోవడంలో క్రియాశీలక పాత్ర వహిస్తుంది ఈ రక్తం. అయితే అసలు రక్తం అంటే ఏంటి అని అంటే, మానవ శరీరంలో లేదా జంతువుల శరీరంలో ముఖ్యంగా కణాలకి పోషకాలని, మరీ ముఖ్యంగా ఆక్సిజన్ను చేరవేయడానికి ఉపయోగపడే ద్రవం. సో ఈ ద్రవం ఎరుపు రంగులో ఉంటుంది. అలాగే ఇది జీవనోత్పత్తిలో భాగంగా వ్యర్థ పదార్థాలని బయటకు తీసివేయడంలో క్రియాశీలక పాత్ర వహిస్తుంది ఈ రక్తం. ఈ రక్త ఈ రక్తం జీవ మనుగడకి అత్యంత అవసరమైనదని భావించవచ్చు. సో ఈ రక్తం మూడు పదార్థాల మిశ్రమంగా ఉంటుంది. అందులో ప్రధానంగా చూ ఎర్ర రక్త కణాలు, ప్లాస్మా, అలాగే ప్లేట్లెట్స్, ఈ నాలుగు మిశ్రమంగా ఏర్పడినటువంటి పదార్థం ఈ రక్తం. ఈ రక్తం మానవ శరీర మనుగడకి అత్యంత అవసరమైన క్రియాశీలక పాత్ర వహిస్తుందని భావించవచ్చు. అయితే ఇది ప్రధానంగా ప్రమాదాలకి గురైన సందర్భాలలో, లేకపోతే దీర్ఘకాలిక వ్యాధులకి వ్యాధులు ఉన్నవారికి, అలాగే పౌష్టికాహార లోపం వల్ల శస్త్రచికిత్స సందర్భాలలో ఈ రక్తాన్ని ఎక్కించడము ఇది అత్యంత సర్వసాధారణంగా మారిపోయింది. ఆ రక్తం ఎక్కించడం వల్ల ఇవాళ కోట్లాది మంది ప్రాణాలు నిలబడుతున్నాయని భావించవచ్చు. ఇవాళ ఒకసారి మనం రక్తదానం చేస్తున్నామంటే కేవలం రక్తాన్ని ఇవ్వడమే కాదు, ఇతరులకి ప్రాణాల్ని పోసినట్టుగా కూడా భావించవచ్చు. ఎవరైతే రక్తాన్ని దానం చేస్తారో వారు ఇతరుల ప్రాణాన్ని కాపాడిన వాళ్ళుగా కూడా మనం పరిగణించవచ్చు. సో అటువంటి ఘనమైన ప్రముఖ పాత్ర వహిస్తున్నటువంటి రక్తాన్ని దానం చేయడం ప్రతి ఒక్కరి బాధ్యతగా మనం ముందుకు రావాల్సినటువంటి అవసరం ఉంది. భారతదేశ వ్యాప్తంగా చూసినట్టయితే సుమారుగా ప్రతి సంవత్సరానికి ఐదు వందల కోట్ల యూనిట్ల రక్తం అవసరం పడగా కే- కేవలం రెండు వందల యాభై యూనిట్ల రక్తాన్ని మాత్రమే మనం సేకరించగలుగుతా ఉన్నాం. కాబట్టి దీనిపైన మరింత విస్తృతమైనటువంటి అవగాహన కల్పించడం కోసం ప్రపంచ ఆరోగ్య సంస్థ, అలాగే Red Cross Society of India లాంటి అనేక స్వచ్ఛంద సంస్థలు ఈ రక్తదానం పైన అవగాహన కలిగిస్తున్నాయి. ఈ రక్తదానం పైన అవగాహన కలిగించేది జూన్ పద్నాలుగవ తారీఖు రెండు వేల నాలుగవ సంవత్సరం నుంచి ప్రారంభమైంది. అంటే సరిగ్గా ఇప్పటికి ఇరవై సంవత్సరాలు పూర్తి చేసుకుంది. సో ఇరవై సంవత్సరాల నుండి అనేక కార్యక్రమాలు రక్తదానం పైన నిర్వహిస్తూ అవగాహన కలిగిస్తున్నాయి ఈ స్వచ్ఛంద సంస్థలు. అయితే అలాగే ఈ రక్తంలో ఉన్నటువంటి మూడు రక నాలుగు రకాల మిశ్రమాల్ని కూడా ఇండివిజువల్గా కూడా దానం చేసే అవకాశం ఉంటుంది. అందులో ప్రధానంగా చూసినట్టయితే ప్లాస్మా ఒకటే దానం చేయాలనుకుంటే ప్రతి ఇరవై ఎనిమిది రోజులకు ఒకసారి ప్లాస్మాని దానం చేయవచ్చు. అలా- అలాగే ప్లేట్లెట్స్ మాత్రమే దానం చేయాలనుకుంటే పద్నాలుగు రోజులకి ఒకసారి ఆ ప్లేట్లెట్స్ని దానం చేయవచ్చు. అలాగే ఎర్ర రక్త కణాల్ని దానం చేయాలనుకుంటే ప్రతి నూట పన్నెండు రోజులకు ఒకసారి దానం చేయవచ్చు. సో ఇది ఎవరు దానం చేయవచ్చు అంటే వయోపరిమితి కనుక గమనించినట్టయితే పద్దెనిమిది సంవత్సరాల పైబడి నుండి అరవై ఐదు సంవత్సరాల లోపు వాళ్ళు, అలాగే నలభై ఐదు కిలోల బరువు ఉన్నవారు, ఆరోగ్యంగా ఉన్నవారు ఎవరైనా ఈ రక్తాన్ని లేదా ఈ ప్లాస్మాని లేదా ఈ ప్లేట్లెట్స్ని లేదా ఈ రక్త కణాల్ని దానం చేయవచ్చు. అలాగే దగ్గు, జలుబు, ఇతరత్ర ఇన్ఫెక్షన్స్కి గురైన వారు అవి తగ్గేదాకా రక్తం ఇవ్వకుండా ఉంటేనే మంచిది, లేదా డాక్టర్ల సలహాతో రక్తదానం చేయవచ్చు. అలాగే ఏదైనా వ్యాక్సిన్ వేసుకున్న వాళ్ళు సు- సుమారుగా పదిహేను రోజుల నుండి నెల రోజుల వ్యవధుల తర్వాత రక్తదానం చేయవచ్చు. ఇలా రక్తదానం చేయడం ద్వారా అనేక మంది ప్రాణాలు కాపాడే వాళ్ళం అవుతాము. తప్పనిసరిగా బాధ్యతగా ప్రతి పౌరుడు కూడా రక్తాన్ని దానం చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. అలాగే రక్తాన్ని దానం చేయడం వల్ల కేవలం ఇతరుల ప్రాణాల్ని కాపాడుకున్న వాళ్ళమే కాకుండా మనము కూడా అత్యంత ఆరోగ్యంగా ఉండవచ్చునని వైద్యులైతే సూచిస్తున్నారు. సో ఇలా రక్తం ఇవ్వడం వల్ల తనలో ఉన్నటువంటి ఐరన్ బ్యాలెన్స్గా ఉంటుందని, అలాగే కొత్త రక్తం ఉత్పత్తి కావడం వల్ల గుండె సమస్యలు తగ్గుతాయని, ప్ర- రక్తదానం చేయడం వల్ల ఆ దానం చేసిన వారు కూడా అత్యంత ఆరోగ్యంగా ఉండడానికి అవకాశం ఎక్కువ అని డాక్టర్స్ అయితే సూచిస్తున్నారు. సో కాబట్టి తప్పనిసరిగా ప్రతి ఒక్కరం కూడా తప్పనిసరిగా రక్తదానం చేసి ఇతరుల ప్రాణాలను కాపాడడంలో ముందుండాల్సినటువంటి అవసరం అయితే ఉంది. So thank you thank you one and all. Please subscribe my channel. నేను సుమా.